దేవుడు ఏం ఇష్టం కలిగి ఉన్నాడు అనే విషయాన్ని కొలస్స పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం కాడి నుంచి 20 వచనంలో తెలియజేయబడింది. ఇక్కడ మనం చదివితే, ఆయన యందు సర్వసంపూర్ణత నివసింపవలెననియు, ఆయన సిలువ రక్తం చేత సంధి చేసి, ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమైనను మందైనను, ఆయన ద్వారా సమస్తం భూలోకమందైనను పరలోకమందైనను వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధానపరచుకొనవలెనని తండ్రి అభీష్టమాయెను. దేవుని యొక్క ఇష్టం ఏంటి? దేవుడు ప్రత్యేకంగా ఆయన అభిష్టం ఏంటో ఇక్కడ తెలియపరుస్తున్నాడు. ఏంటి అంటే, మన పైన తెలియజేసిన విషయాలన్నింటిలో కూడా దేవుని యొక్క అభిష్టం కనపడుతూ వస్తూ ఉంది. దాన్ని ప్రత్యేకంగా చదువుతున్న విషయం ఏంటంటే, దేవుడి అభిష్టం ఏంటంటే క్రీస్తునందు సర్వసంపూర్ణత నివసించాలి. ఒకటి, యేసుక్రీస్తునందు సర్వసంపూర్ణత నివసించాలి. యేసుక్రీస్తు సంపూర్ణయ్యాడు. ఎలా అయ్యాడు? అనేక శ్రమలు, బాధలు, ఇబ్బందులు, శోధన గుండా వెళ్ళి ఆయన సంపూర్ణ సాధించాలి. అంటే యేసుక్రీస్తు సంపూర్ణ సాధించడానికి శ్రమలు, బాధలు, హింసలు గుండా ఆయన వెళ్ళవలసిన ఆవశ్యకత ఉంది. ఈరోజు మనం కూడా సంపూర్ణ అవ్వాలంటే, మనం కూడా సంపూర్ణ సాధించాలంటే, మనం కూడా శ్రమలు, బాధలు, ఇబ్బందుల గుండా వెళ్తూ ఓర్పుతో, సహనముతో, నిరీక్షణతో విశ్వాసాన్ని కొనసాగించినప్పుడు మనము కూడా సంపూర్ణతను సాధించేటువంటి వారంగా ఉంటాం. అలా కాకుండా మధ్యలో మనం డ్రాప్ అయ్యామనుకో, వెనకడుగు వేసామనుకో, మన యొక్క నిత్య జీవాన్ని, ఆ మహిమను కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. అంటే భవిష్యత్తు జీవితం కొరకు మంచి పునాది వేసుకోవడానికి ఎదురయ్యేటువంటి ఈ శోధనలు, ఎదురయ్యేటువంటి ఈ ఇబ్బందులు, సమస్యలు అనేవి మనకి చిన్నపాటివే అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ శ్రమలు అనేవి చిన్నపాటివే, మనకు నిత్య జీవము ముందు ఇవి చాలా అల్పము, చాలా తక్కువతో కూడినవి. కాబట్టి మనుషులు ఏం చేస్తారు, ఈ శరీరంలో ఉన్నప్పుడు ఏం చేస్తారంటే దాన్ని హైలైట్ చేస్తారు. అమ్మో, మనకు వచ్చే బాధలు, మనకు వచ్చే ఇబ్బందులు ఎన్ని వస్తున్నాయి, ఎన్ని కష్టాలు వస్తున్నాయి, ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయి, ఎన్ని సమస్యలు వస్తున్నాయి ఏంటి అని మనం కంగారు పడిపోతూ ఉంటాం, ఆందోళన పడుతూ ఉంటాం, దిగులు చెందుతూ ఉంటాం, మనసు భయాందోళనతో మానసికంగా కుంగిపోతూ ఉంటాం.
కానీ నిత్యజీవంతో మనం పోల్చుకుంటే ఆ సమస్యలు అనేవి, యేసుక్రీస్తు యొక్క శ్రమలతో మనం పోల్చుకుంటే అవన్నీ చాలా తక్కువ, చాలా అల్పమనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయన యందు సర్వసంపూర్ణ నివసించాలి. యేసుక్రీస్తు ప్రభు యందు సర్వసంపూర్ణ నివసించాలని తండ్రి యొక్క అభిష్టం. రెండు, ఆయన సిలువ రక్తం చేత సంధి చేసి, యేసుక్రీస్తు యొక్క రక్తం చేత సంధి. ఏంటి సంధి? అన్యులు యూదులు ఏకం చేయబడతాం. అంటే ధర్మశాస్త్రము కొట్టివేయబడుతుంది, అన్యులు యూదులు ఏకం చేయబడి విశ్వాసంగా బతికేటువంటి ఒక పరిస్థితి, ఒక వాతావరణం, ఆత్మ సంబంధమైనటువంటి ఒక మంచి కుటుంబంగా అన్యులు యూదులు బతికేటువంటి ఒక వాతావరణం. అది ధర్మశాస్త్రం ఉంటే అది మధ్య గోడ వీరిద్దరికి, ధర్మశాస్త్రం కొట్టివేస్తే వీరిద్దరి మధ్య గోడ కొట్టివేయబడింది. కాబట్టి వీళ్ళిద్దరు కూడా కలిసి ఆత్మ సంబంధమైనటువంటి కుటుంబంగా ఎదగడానికి, తండ్రి సన్నిధిలో బతకడానికి దేవుడిచ్చేటువంటి ఒక గొప్ప పరిస్థితి. కాబట్టి యేసుక్రీస్తును సర్వసంపూర్ణ నివసించాలి ఒకటి. రెండు, అన్యులు యూదులు ఏకం చేయబడాలి రెండు. మూడు ఏమంటే ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందువైనను పరలోకమందువైనను వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధానపరచుకోవాలి. యేసుక్రీస్తు ద్వారా భూమి మీద ఉన్నవి పరలోకంలో ఉన్నవి సమాధానపరచబడేట్లుగా దేవుని యొక్క అభిష్టమై ఉంది. అంటే సమస్తమును దేవుడు తనతో సమాధానపరచుకోవాలని ఆలోచిస్తున్నాడు. ఇది ఏ దేవుడి యొక్క అభిష్టమై ఉంది. మూడు విషయాలు చెప్పాడు. యేసుక్రీస్తు సర్వసంపూర్ణ నివసించాలి, యేసుక్రీస్తు ద్వారా అన్యులు యూదులు ఏకం చేయబడాలి, మూడు యేసుక్రీస్తు ద్వారా సమస్తము తనతో సమాధానపరచుకోవాలి. ఇది తండ్రి యొక్క అభిష్టము. ఈ అభిష్టాన్ని బట్టి దేవుడు పనిచేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభుకి సమస్తాన్ని అప్పచెప్పాడు. ఆయన రాజుగా ఇప్పుడు మనకు యాజకుడిగా, రక్షకుడిగా పనిచేస్తూ మన యొక్క ఆత్మీయ జీవితం యొక్క వృద్ధి కొరకు దేవుడు పనిని, ఆయన చిత్తాన్ని నెరవేర్చడంలో యేసుక్రీస్తు ప్రభు పాలి భాగస్థుడై ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఈరోజు మనం అందరం కూడా ఆలోచిస్తే దేవుడు తన ప్లాన్ని ఎంత క్రమంగా, ఎంత ఉన్నతంగా ముందుకు తీసుకెళ్తున్నాడు చూడండి. అంటే ఈరోజు మన అందరికీ దేవుడి జ్ఞానం తెలియాలి. ఆ జ్ఞానం తెలియకపోవటం వల్లే మనకి ఎలా పడితే అలా జీవిస్తూ ఉన్నాం. దేవుడి జ్ఞానం తెలిస్తే ఆత్మ సంబంధం పోతాం, విశ్వాసాన్ని కాపాడుకుంటాం, మన బలహీనతల నుంచి మనం విడుదల పొంది ఆత్మ సంబంధంగా ఎదగడానికి ఎల్లప్పుడూ కృషి చేసేటువంటి వారుగా ఉంటాం. మారు మనసుతో కూడినటువంటి జీవితాన్ని మనం ఎప్పుడూ కూడా కలిగి ఉండటానికి ఇష్టపడతాం.